ఈ సంఘటన నాకు అమెజాన్లో జరిగింది. నేను డిసెంబర్ 13న అది డోర్కి సందు ఉందన్నమాట. అటు ఇటు సందు ఉంటే అటు ఇటు పురుగులు అవి ఇవన్నీ రాకుండా ఉంటాయి అనేసి అటు ఇటు గడపలేదు అక్కడ. అందుకనే నేనేం చేశానంటే ఈ అమెజాన్లో ఆ స్టాపర్ అని ఉంది ఒకటి, గడపలాగా ఉంటుంది అన్నట్టుగా ఏదో ఒక షీట్ లాగా ఉంటుందేమో, అది కొంచెం గట్టిగా ఉంటుందేమో అని నేను అది చూసి ఆర్డర్ చేశాను. ఇది ఆర్డర్ చేస్తే అదేంటి జిట్ కాట్ అంట, ఏదో డోర్ స్టాపర్ అని. సరే, ఆ డోర్ స్టాపర్లో అదేందో ఆర్డర్ చేశాను. అది 2 టేప్స్ ఉంటాయి, 378 అని చెప్పారు. 2 ఉన్నాయి టేప్స్ అని ఆర్డర్ చేశాక ఆర్డర్ వచ్చింది. నేను డిసెంబర్ 13న ఆర్డర్ చేశాను. చేస్తే అది 13, 14, 15, 16, 17న ఏమో వచ్చింది నాకు ఆర్డర్. వచ్చేస్తే నాకు అది తీసాను, నాకు నచ్చలేదు. నచ్చకపోతే వెంటనే నేను నాకు వద్దు అనేసి 17th నాకు వద్దు అనేసి వెంటనే రిటర్న్ పెట్టేశాను. పెట్టేస్తే 18th వాళ్ళు ఏం చేశారు, 19th మీది పికప్ వాళ్ళు వచ్చేసి తీసుకెళ్ళిపోతారు అన్నాడు. సరే అని 19th చూస్తే డిసెంబర్ 19th ఎవ్వరు రాలేదు అది తీసుకుపోతానికి. పికప్ ఎవ్వరు లేరు. 19th వస్తామన్నారు, రాలేదు. అయితే సరే అన్న ఇంకా తర్వాత నేను చూసా ఒక 2 రోజులు, 20వ తారీఖు 21 నేను వస్తారేమో అనుకున్నా, రాలేదు. సో నేను అమెజాన్కి కాల్ చేసి ఇట్లా నాది ఎవరు తీసుకుపోతానికి రాలేదు, 19th నా స్కెడ్యూల్ ఉంది అన్నారు, పికప్ తీసుకుంటానికి ఉంది అన్నారు అని నేను చెప్పాను. చెప్తే వాళ్ళు ఏం చేశారు, అది మా దగ్గర నుంచే తప్పండి, అవును మేమే ఇది మా వాళ్ళే రాలేదు, నేను మీకు పికప్ మళ్ళీ ఒక రోజు చేస్తాను, మీకు స్కెడ్యూల్ 22వ తారీఖు ఏమో చేస్తాను అన్నాడు అబ్బాయి. అంటే సరే అన్న 22వ తారీఖున అని ఇచ్చాడు. 22వ తారీఖున పికప్ అని అంటే 22వ తారీఖున కూడా ఎవ్వరు రాలేదు. కానీ నాకు ఒక మెసేజ్ మాత్రం పంపించారు అమెజాన్ నుంచి, ఆమె కస్టమరు పికప్ అప్పుడు క్యాన్సిల్ చేసుకుంది, వద్దండి మాకు కావాలా అంది అని అందులో మెసేజ్ పెట్టి ఆ మెసేజ్ నాకు పెట్టారు. ఆ మెసేజ్ కూడా పెడదాం అనుకున్నా కానీ నాకు కనిపించలేదు, తీసేసినట్టున్నాను, ఏటో పోయింది. అంటే నేను మళ్ళీ వెంటనే ఈవినింగ్ కాల్ చేసి, ఇదేంటి నాకు పికప్ వాళ్ళు రాలేదు, అసలు నాకు వద్దు, మీరు ఇట్లాంటి మెసేజ్ పంపించారు ఏంది, క్యాన్సిల్ చేసుకుంది పికప్ కోసం మేము పోతే అంటే, అది పికప్ వాళ్ళ తప్పు, నేను అలా కంప్లైంట్ పెడతా, వాళ్ళు అట్లా చేశారు కదా లేదు అనేసి. సరే మొత్తానికి 24వ తారీఖున పికప్ ఉంటుంది, మీ 24న వచ్చి తీసుకెళ్ళిపోతారు అన్నాడు. అంటే సరే అన్న 24వ తేదీన వచ్చారు, తీసుకొని వెళ్ళిపోయారు డోర్ స్టాపర్. ఇంకా తర్వాత నీకు డబ్బులు వస్తాయి అన్నారు, డబ్బులు 5 డేస్లో వస్తాయి అన్నారు. 5 డేస్ అయిపోయింది. 24 తారీఖు నుంచి నేను చూస్తున్నా. లాస్ట్కి అక్కడ ఒక మెసేజ్ పెట్టారు, మీకు కనిపిస్తుంది తర్వాత మెసేజ్, మీకు జనవరి 1 కల్లా మీకు డబ్బులు వచ్చేస్తాయి, లేకపోతే నీకు డబ్బులు వచ్చినట్టు రాలేదు అన్నట్టుగా మెసేజ్ ఏమన్నా ఉంటే రీఫండ్ వచ్చేస్తాయి, నువ్వు బ్యాంకును కాంటాక్ట్గా అన్నారు. సరే జనవరి 1 తర్వాత నేనేమనుకున్నా.
వచ్చేసాయి డబ్బులు, బ్యాంకులో వేసినట్టున్నారు నాయి అనుకున్నా. తర్వాత నేను ఈరోజు జనవరి 9కి నేను నా బ్యాంకుకు పోయి అడిగాను అనమాట, ఏమయ్యింది మరి ఇట్లా డబ్బులు రావాలి కదా, నా డబ్బులు జమ అయినాయా అమెజాన్ నుంచి అని అంటే వాళ్ళేమో రాలేదు అని చెప్పారు. అదేంది రాలేదు, వాళ్ళు ఫస్ట్గా అందరూ నాకు స్టేటస్లో 1 జనవరి కల్లా నీకు వచ్చేస్తాయి అని పెట్టారు కదా, మరి ఇదేందనేసి నేను ఇంటికి వచ్చి కాల్ చేశాను వెంటనే అక్కడ అమెజాన్ వాళ్ళకి. ఏంది ఇట్లా అమెజాన్ కస్టమర్ కేర్ కూడా చాలా ఇది, అసలు వాళ్ళకి ఫోన్ చేయాలంటే ఆ కస్టమర్ కేర్ అటు ఇటు ఒక్కోసారి వస్తుంది, ఆ కేర్ వాళ్ళు కాల్ చేస్తారు, ఒక్కోసారి కాలే చేయలేదు. అయినా కూడా సరేలే అనేసి నేను చాలాసార్లు ట్రై చేసి ట్రై చేయంగా కాల్ అయ్యింది, వాళ్ళు కాల్ చేశారు. టాక్ అనేసి ఉంది కదా, అక్కడ నొక్కి అదంతా చేస్తే చాలా కొంచెం కాంప్లికేటెడ్గానే ఉంది. అయితే వాళ్ళకి నేను కాల్ చేసి ఇదేంది ఇట్లా అంటే, వచ్చేసినాయి మేడం అన్నారు. ఎక్కడ వచ్చేసినాయి అమ్మ, ఎక్కడ? ఇక్కడ చెక్ ఉంది అండి. చెక్ మీ దగ్గర చెక్ ఉంటే మరి నీ దగ్గర చెక్ వచ్చేసింది, చెక్ వచ్చేసింది, మా అయ్యి అవన్నీ రూల్స్ ఉన్నాయి అన్నాడు. ఏం రూల్స్ ఇన్ని రోజుల, మరి అట్లాంటప్పుడు ఆడ రీఫండ్ వచ్చేసినాయి మీ బ్యాంకులో పడ్డాయి డబ్బులు అని ఎందుకు పెట్టారు, మరి ఇదేంటి అని అంటే, వచ్చేసినట్టే ఇంక పడ్డట్టే అన్నారు. అదే ఎప్పుడు పడతాయి అని నేను అడిగా. అంటే ఇవాళ నుంచి అంటే 10-13 రోజులు అంటే వర్కింగ్ డేసుల్లో అప్పుడు నేను మీ బ్యాంకు క్రెడిట్ అయితే, అదే వర్కింగ్ డేస్ 10-13 అంటే ఇంకొక నెల రోజులు పట్టిద్ది. అంటే 10, 20, 25వ తారీఖు దాకా పైసలు డబ్బులు రావు. వేరే వాళ్ళ దాంట్లో అయితే వేరే వాళ్ళ దాంట్లో ఇమీడియట్గా వస్తాయి. అమెజాన్ కూడా అప్పుడు ఫస్ట్ మంచిగానే వచ్చాయి. ఇప్పుడు మరి ఇదేందో ఏవో మరి అది అట్లయితుంది, మేము సిస్టమ్ అంతా మార్చామంటారు. ఏ సిస్టమ్ మార్చినా మనకైతే డబ్బులు తొందరగా ఇవ్వాలి కదా. ఇప్పుడు మన దగ్గర నుంచి అయితే దబక్కని తీసేసుకుంటారు కదా, మరి ఇచ్చేటప్పుడు మనం కనీసం వారం రోజులు ఆగుతూ 10 రోజులు ఆగుతూ ఇంక ఇంతవరకు ఆ చెక్ అయితే వాళ్ళ దగ్గర వచ్చింది, వాళ్ళ దగ్గర పెట్టుకుని ఉన్నారు, ఇంతవరకు డబ్బులు రాలేదు. మరి ఆ డబ్బులు ఎప్పుడు వస్తాయా ఏందో మరి ఇంకా అర్థం కావట్లేదు. అందుకే నేనేం చేశానంటే ఇట్లా కాదనేసి నేను కన్జ్యూమర్ వాళ్ళకి నేను రాసి చెప్పా ఇట్లా అయ్యిందని, ఇవన్నీ పంపించాను. ఇక్కడ వాళ్ళు ఏమన్నారంటే, నువ్వు ముందే కాంటాక్ట్ కావాల్సి వచ్చి ఉంటివి, జనవరి 1కి నీకు డబ్బులు రాలేదు అని తెలిసాగానే సెకండ్ థర్డ్లోనే కాంటాక్ట్ కావాల్సి ఉంటివి అన్నారు. ఇంకా సర్లేండి, ఇప్పటికైనా కొంచెం వెయిట్ చేశా, నాకు అమెజాన్ అంటే కొంచెం అందరికి ఇస్తుంది కదా, కొంచెం పెద్ద కంపెనీ కదా అని. ఈరోజు 9th జనవరి 9th 2025 జనవరి 9th ఇంతవరకు రాలేదు, మరి ఏమైద్దో.